ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి దీపారాధన చాలా పవిత్రమైనది దీపం వెలుగులోనే ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు అయితే మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం పిండి దీపానికి చాలా విశిష్టత ఉంటుంది ఇంట్లో పూజ చేసేటప్పుడు పిండి ప్రమిదల్లో దీపం వెలిగిస్తే ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి మీకు ఎన్ని సమస్యలున్నా సరే ఒక్కసారి పిండి దీపం వెలిగించి చూడండి మీ సమస్యలన్నీ వెంటనే గడ్డెక్కుతాయి అసలు పిండి దీపానికి ఉన్న విశిష్టత ఏమిటి పిండి దీపాన్ని ఎలా తయారు చేసుకోవాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్ని దీపాల కంటే పిండి దీపం చాలా శ్రేష్టమైనది ఎవరైతే పిండి ప్రమిదల్లో దీపారాధన చేస్తారో అలాంటి ఇళ్లలో అష్టైశ్వర్యాలు చేకూరుతాయి డబ్బు సమస్యలు అప్పుల సమస్యలు అనారోగ్య సమస్యలు ఇలా మీకున్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి అసలు పిండి దీపం ఎలా తయారు చేసుకోవాలంటే బియ్యపిండి కాని గోధుమ పిండి కాని తీసుకుని అందులో కొన్ని పాలు బెల్లం తురుము అలాగే కొంచెం ఆవు నెయ్యిని వేసి చపాతి ముద్దలాగా కలుపుకోండి ఇలా పిండి ప్రమిదలను తయారు చేసుకోవాలి మీరు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఈ పిండి ప్రమిదలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనె కాని ఆవు నెయ్యిని కాని పోసి ఐదు వత్తులు వేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి ప్రతిరోజు పిండి దీపం వెలిగించలేనివారు ప్రతి శుక్రవారం మరియు శనివారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు పిండి ప్రమిదలతో దీపారాధన చేయండి మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి అప్పుల సమస్యలు తీరిపోతాయి శుక్రవారం పిండి దీపం వెలిగించడం వల్ల మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో ఎలాంటి డబ్బు సమస్యలు లేకుండా విపరీతమైన ధనయోగం లభిస్తుంది శనివారం పూజ చేసేవారు మూడు పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది అలాగే మనలో చాలామందికి ఒక సొంతింటి కల ఉంటుంది ఒక కొత్త ఇల్లు కట్టుకోవాలన్నా భూములు కొనాలన్నా మీ ఆస్తుపాస్తులు రెట్టింపు అవ్వాలన్నా ఒక శక్తివంతమైన పరిహారాన్ని పాటించండి ప్రతి శనివారం రోజున ఏదైనా ఒక దేవాలయానికి వెళ్లి దేవాలయంలో ఉన్న రావి చెట్టు కింద ఒక పిండి దీపం వెలిగించి రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణాలు చేయండి ఇలా ఐదు శనివారాల పాటు ఈ పరిహారం పాటించండి మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరి మీ ఆస్తుపాస్తులన్నీ రెట్టింపు అవుతాయి పిండి దీపంతో పోల్చుకుంటే నారికేల దీపానికి కోటిరెట్ల విశిష్టత ఉంటుంది నారికేళ దీపం అంటే కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేల దీపం అని అంటారు నారికేల దీపాన్ని ఎవరైతే వెలిగిస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది అప్పుల సమస్యలు త్వరగా తీరిపోతాయి ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది స్త్రీలకు సుమంగళి ప్రాప్తివరిస్తుంది మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు అంతటి శక్తి ఈ నారికేళ దీపానికి ఉంటుంది కాబట్టి చాలా శక్తివంతమైన కొబ్బరి చిప్ప దీపం ఎలా వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం సాధారణంగా కార్తీక మాసంలో కొబ్బరి చిప్ప దీపాన్ని వెలిగిస్తారు అయితే కార్తీక మాసంలోనే కాకుండా ప్రతి సోమవారం రోజున ఒక ఐదు సోమవారాల పాటు ఇంట్లో శివయ్యను పూజించి కొబ్బరి చిప్పలో దీపారాధన చేస్తే విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది కోరిన కోరికలు త్వరగా నెరవేరుతాయి కాబట్టి ప్రతి సోమవారం రోజున ఒక కొబ్బరికాయను తీసుకుని శివుడికి నమస్కారం చేసుకుని కొబ్బరికాయను పగలకొట్టండి మీరు పగలగొట్టే కొబ్బరికాయ సరిగ్గా రెండు చిప్పలుగా పగలాలి అందులో ఒక చిప్పను పక్కన పెట్టి శివయ్యకు నైవేద్యంగా సమర్పించి రెండవ చిప్పులో దీపారాధన చేయాలి ఈ కొబ్బరి చిప్ప దీపం వెలిగించాలంటే ముందుగా ఒక ప్లేట్ను తీసుకుని ప్లేటుపైన కొన్ని బియ్యం పోసి ఈ బియ్యం పైన ఒక కొబ్బరి చిప్పను పెట్టి అందులో నువ్వుల నూనె కాని ఆవు నెయ్యిని కాని పోసి మూడు వత్తులను విడిగా వేసి శివయ్యకు దీపారాధన చేయాలి ఈ విధంగా ప్రతి సోమవారం రోజున ఇంట్లో కొబ్బరి చిప్ప దీపం వెలిగించి కొబ్బరి చెప్పకు నమస్కారం చేసుకుని మీకున్న సమస్యలను అలాగే మీకున్న కోరికలను శివునికి చెప్పుకోండి త్వరలోనే మీ కష్టాలన్నీ తొలగిపోయి ఊహించలేనంత ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుంది అలాగే మీ భర్త ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు మీ భర్తకి కుంకుమ బొట్టు పెట్టండి ప్రతిరోజూ ఇలా చేస్తూ ఉంటే మీ భర్త జాతకంలో అదృష్టం పెరిగి మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది మీ ఇంటికి అదృష్టం కలిసొస్తుంది తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా ఒక తులసి మొక్కను పెట్టుకోండి తులసి మొక్క ఉన్న ఇల్లు అష్టైశ్వర్యాలతో నిండి ఉంటుంది ప్రతి శుక్రవారం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కొన్ని తులసి దళాలను తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి ప్రతి శుక్రవారం ఇలా చేస్తూ ఉంటే లక్ష్మీ కటాక్షం మీ ఇంటికి వరిస్తుంది త్వరలోనే మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది వివాహమైన ఆడవారు మాత్రం తులసి ఆకులను తుంచకూడదు ప్రతి ఆదివారం నాడు మాత విశ్రాంతి తీసుకుంటుంది కాబట్టి ఆదివారం రోజున కూడా తులసి చెట్టును ముట్టుకోకూడదు అలాగే మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోవాలంటే మీ ఇంటి ముందు మనీప్లాంట్ మొక్కను పెంచుకోండి మనీప్లాంట్ మొక్కను పెంచేవారు ప్రతి శుక్రవారం రోజున మనీప్లాంట్ తీగలకు ఒక ఎరుపు దారం కట్టండి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది అఖండ రాజయోగం కలుగుతుంది లక్ష్మీదేవిని త్వరగా ప్రసన్నం చేసుకోవాలంటే ప్రతి శుక్రవారం రోజున మీ ఇంటి ప్రధాన ద్వారంపైన పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయండి ఇంటి తలుపుపైన స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది వివాహమైన ఆడవాళ్లు మీ చేతుల మీదుగా ఎవరికీ ఉప్పు ఇవ్వకూడదు ఉప్పును ఎవరి చేతికైనా ఇస్తే మీ ఇంట్లో డబ్బు నిలవదు సంపాదించిన డబ్బు మొత్తం ఖర్చైపోతుంది అలాగే పొరుగింటివారు ఎవరైనా వచ్చి తోడు పెట్టడానికి కొంచెం పెరుగును అడుగితే అస్సలు ఇవ్వకండి పెరుగు అంటేనే దేవతా స్వరూపం ఎవరికైనా మీరు పెరుగును ఇస్తే మీ ఇంట్లో ఉన్న ఐశ్వర్యం మొత్తం పొరుగింటి వారికి వెళ్తుంది గురువారం మరియు శుక్రవారం రోజుల్లో ఆడవాళ్లు తలస్నానం చేయకూడదు ఇలా చేస్తే మాత్రం మీ నుంచి లక్ష్మీదేవి వెళ్లిపోతుంది అయితే ఇంట్లో పూజలు చేసేవారికి మాత్రం ఈ నియమం వర్తించదు ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు మీ ఇంట్లో రెండు లవంగాలను కాల్చండి ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి